Praise the Lord. ఈరోజు వాక్య ధ్యాన భాగము కీర్తన గ్రంథము 14వ అధ్యాయము 1-2 వచనాలు మనము చదువుకుందాం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు. మేలు చేయువాడొకడును లేడు. వివేకము కలిగి దేవుని వెతకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ప్రియులారా, దేవుడు ఉన్నాడు అనటానికి సృష్టిని పరిశీలిస్తే చాలా విశదంగా అర్థమైపోతుంది. దేవుడు సృష్టించిన వస్తువులు, ఈ భూమి, ఆకాశము, చంద్రుడు, నక్షత్రాలు, మనిషి, ఇవన్నీ ఆలోచిస్తే దేవుడు ఖచ్చితంగా ఉన్నాడని అర్థమవుతుంది. దేవుడు మనిషికి ఒక పరలోక రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. తను నమ్మని వారికి నరకలోకంలో శిక్ష విధించే విధంగా చేస్తున్నాడు. అయితే దూతలు మాత్రము శిక్ష విధించడానికి దేవుడు అనుమతించాడు, సాతాను దూతల్ని. కానీ భూలోకంలో మనుషులకి మాత్రం దేవుడు పరలోక రాజ్యాన్ని సృష్టించాడు. విశ్వాసము లేని కారణంగా పాపము చేస్తున్నాడు. ఆ తర్వాత నరకలోకానికి వెళ్ళిపోతున్నాడు. ఇది గమనించాలి. ఒకానొకసారి కొందరు స్నేహితులు ఒక సెలవు రోజున పార్కులో కలుసుకున్నారు. వారంతా వృత్తాకారంలో కూర్చొని దేవుని స్తుతిస్తూ రెండు పాటలు పాడారు. వారిలో ఒక ఆయన నిలబడి కొన్ని మంచి మాటలు చెప్పాడు. చివరిగా ప్రార్థన చేశాడు. ఇవన్నీ చూస్తున్న వాత్సవాకు చిరాకు పుట్టింది. వారికి ఎదురుగా నిలబడి, దేవుడనేవాడు లేడు, మీరంతా పాటలు పాడి ప్రార్థన చేసుకుని నేరో మైండ్గా ఉన్నారు, నావలే స్వేచ్ఛగా ఉండండి అని ఆకాశం వైపు కనులెత్తి, దేవుడా, నీవు నిజంగా ఉంటే నీకు 10 నిమిషాలు టైము ఇస్తున్నాను, నాతో యుద్ధం చెయ్యి, నిన్ను ఒక్క గుద్దుకు చంపేస్తాను అన్నాడు. అక్కడ ఉన్న స్నేహితులెవరూ మాట్లాడలేదు. కానీ శ్యాంబాబుకు కోపం వచ్చింది. అతడు మాజీ సైనికుడు, చాలా బలంగా ఉన్నాడు. వాత్సవ మాటలకు అతనికి కోపం వచ్చింది. కానీ సహించి ఊరుకున్నాడు. వాత్సవ టైం చూసుకొని, చూసారా, 10 నిమిషాలైంది, దేవుడు నాతో యుద్ధానికి రాలేదు, ఉంటేగా రావడానికి అన్నాడు. శ్యాంబాబు లేచాడు. గబగబా వెళ్ళి వాత్సవ గడ్డముపై దడేల్మని గుద్దాడు. వాత్సవ ఎగిరి 6 అడుగులు వెనక్కి వెళ్ళి పడ్డాడు. బాధగా మూలుగుతూ, నీవు ఎవరయ్యా, నన్ను ఎందుకు గుద్దావు అన్నాడు. దేవుడు బిజీగా ఉన్నాడు, నన్ను పంపాడు అన్నాడు శ్యాంబాబు. Praise the Lord.